హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మనం మన ఛానల్లో ఈరోజు వచ్చేసి Malwa multicrop machine K S R Agros వారి మిషన్ చూస్తున్నాం అనమాట. ఈ మిషన్ చూడండి, కందికట్ట ఆడుతుంది అనమాట. ఈరోజు వచ్చేసి కందికట్ట ఆడాలంటే కొంచెం రిస్క్ అయిన పని అనమాట. ఎందుకంటున్నానంటే కందికట్ట వెనకాల పుల్ల ఉంటుంది కదా, లావు పుల్లను కూడా పిండి చేసేసి మనకు రిజల్ట్ కావాలి కదా. మామూలుగా మినుము పెసర జొన్న అయితే కనుక అవి ఇంత ఇంత గట్టి పుల్లలు ఉండవు కాబట్టి సరిపోతుంది. కానీ దీన్ని కూడా పిండి పిండి చేసి మనకు మంచి రిజల్ట్ ఇస్తుంది అనమాట. మెయిన్ మాల్వాలో ఈ బ్యాక్ తొట్టి ఎనికి తొట్టి మోడల్లో వచ్చేసి మంచి బెనిఫిట్ ఏంటంటే తక్కువ మంది మనుషులతో ఎక్కువ పని చేసుకోవచ్చు అనమాట. ఎంతంటే ఎందుకంటే దాదాపు ప్రాసెస్ అంతా ఆటోమేటిక్గా అయిపోతుంది అనమాట. కావాలంటే మీరే చూడండి, ఏం అవసరం లేదు, జస్ట్ వేస్తూ ఉండాలి, ఆటోమేటిక్గా మొత్తం ప్రాసెస్ అంతా అయిపోతుంది. మామూలుగా అయితే ఇంతకుముందు తొక్కించుకొని దాన్ని తూర్పు పోయడం కానీ మిషన్తో కానీ రకరకాల ప్రాసెస్ చేసేటోళ్ళం కదా. ఇప్పుడు అంత ప్రాసెస్ ఏం లేదు, చాలా సింపుల్గా గింజలు అనేటివి నీట్గా వస్తాయి. చూడండి, మీరే చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. జస్ట్ అట్లా జల్లెలు మార్చుకుంటా చిన్న చిన్న ప్రాసెస్ చేసేసుకుంటే మొత్తం మొత్తం అవుట్పుట్ అంతా నీట్గా ఉంటుందన్నమాట. మామూలుగా కం కందుల్లో కూడా సన్న కందులు, అదే నాసువి హచ్చువి, తర్వాత పుల్ల దుమ్ము ధూళి ఏం లేకుండా మొత్తం నీట్గా ఇస్తుంది అనమాట. జస్ట్ ట్రాక్టర్ సాయంతో రన్ చేసుకుంటే చాలా అంతా ప్రాసెస్ అంతా సింపుల్గా అయిపోతుంది. అంటే ఈ వల్ల వచ్చేసి పైప్ ఉంది కదా, అది ఆటోమేటిక్ ఎలివేటర్ పైప్ అనమాట. ఫర్ సపోజ్ సన్న గింజ పొట్టుతో వచ్చేస్తుంది కదా, కాలువలోకి వస్తుంది. వేరే మిషన్లకైతే మన మాల మిషన్లకైనా కానీ కాలువలోకి కొంచెం పొట్టు అవి వస్తాయి కదా, ఆ పొట్టును కూడా మొత్తం ఆటోమేటిక్గా లోపలికి తీసేసుకునేసి మొత్తం అంతా ప్రాసెస్ అంతా అదే చేసుకునేసి మనకు ఫైనల్గా ఓన్లీ గింజలు మాత్రమే అవుట్పుట్ వస్తుంది అనమాట. ఈ పైప్ ఉంది కదా, సైడ్ సైడ్ ఉంది కదా, ఆ పైప్ అవుతుంది అనమాట. అది ఎలివేటర్ పైప్ అనమాట. మళ్ళీ తీసుకునేసి కాలువలోంచి మళ్ళీ జస్ట్ లోపలికి తీసుకునేసి మొత్తం అంతా తీసుకునేసి అదే ప్రాసెస్ చేసి బయటకు వస్తుంది అనమాట. మనం అయితే ఈ వీడియో గురించి ఒక రైతును అడిగి తెలుసుకుందాం అనమాట. రైతన్న మాటలు మీరే వినండి.
పన్నెండు ఎకరాలు.
ఏ ఊరునా?
వేముల, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా.
వేముల జిల్లా. మిషన్ ఎట్టుంది? మిషన్
మాల్వా
ఎట్టుంది పర్ఫార్మెన్స్?
బాగుంది.
ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది మిషన్ తీసుకొని? మిషన్ తీసుకొని ఎన్ని రోజులు అవుతుంది?
రెండు సంవత్సరాలు, సంవత్సరం.
క్వాలిటీ ఎటు వస్తున్నాయి గింజలు?
బాగుంది, ఏ క్లాస్
ఈరోజు ఎన్ని ఎకరాలు ఆడుతున్నావు?
పది నుంచి పన్నెండు, పది నుంచి పన్నెండు,
పన్నెండు. మనుషులు ఎంతమంది?
ఆరు.
ఆరు మంది. ఓకే.
దాదాపు ప్రతి ఒక్క రైతుకు మాల్వా అంటే చాలా ఇష్టం అనమాట. ఎందుకంటున్నానంటే మొత్తం ప్రాసెస్ అంతా ఆటోమేటిక్ అయిపోతుంది. మామూలుగా ఈ ఎనికి తొట్టి కాకుండా సైడ్ తొట్టి మోడల్ అయినా కానీ చాలా ఎక్కువ ఇష్టపడతారు. ఎందుకంటే తక్కువ శ్రమ అనమాట. అంటే పెద్దగా ఏం లేదు, జల్లెళ్ళు గ్రిల్లులు మార్చుకుంటే అది మొత్తం ప్రాసెస్ అంతా చేసుకునేసి మనకు అవుట్పుట్ ఇస్తుంది అనమాట. మరి చూశారు కదా మన మాల్వా మిషను కంది ఆడే వీడియో. మరి మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే కనుక పైన నెంబర్స్ ఉన్నాయి కదా, ఆ నెంబర్స్ కాంటాక్ట్ అవ్వండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేసి మొత్తం డీటెయిల్స్ అనేవి ఇస్తారన్నమాట. Thanks for watching my channel and please subscribe చేసి ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.